దాని తర్వాత ఒక ఉద్యమం ఉంటుంది. ఆ ఉద్యమం ఎలా ఉంటుంది? నిరసన ర్యాలీలు, నిరాహార దీక్షలు, ఇలా ఈ రోడ్లను అస్తమించడము ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు మేము మొదటే మేము ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెప్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నారా లోకేష్ గారు రాష్ట్రమంతా పర్యటించినప్పుడు పాదయాత్ర అందరికీ ముస్లింలకు మాటిచ్చారు, మీరు మరచిపోండి, మిమ్మల్ని కింద నుంచి తీసుకుని వస్తామని. ఇప్పుడు పైనుంచి మాకు పూర్తిగా అస్తమం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, కనబడుతున్నది కాబట్టి. ఎందుకంటే 4% రిజర్వేషన్ అన్నారు. 4% రిజర్వేషన్ ఓకే, మేము దాన్ని చూసుకున్నాం. ఈ wakf ఆస్తిలో ఎవరు రక్షించాలి? ప్రభుత్వం మీ తరఫు నుంచి కేంద్ర ప్రభుత్వం జరుగుతున్నది కాబట్టి ఈ బిల్లును మీరు ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకించాలి. ఈ చూడండి, సారికి తెలుగుదేశం వారు ఒక మాట చెప్తూ ఉంటారు. ఎవరు? మన ముస్లిం సహోదరులు. ఈ జేపీసీకి పంపించింది మనమే అని. ఆ మనమే వచ్చిన వాళ్ళు 44 సవరణలు ఉంటే దాంట్లో 14 సవరణలు ఎలా ఆమోదిస్తారు? దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించే పరిస్థితి ఉండదు కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాము. ఎవరు కాదన్నా మేము ఫస్ట్ మొదటి ఉద్యమం ఈ muslim ఐక్యవేదిక ద్వారా తోనే లేపాము. ఎందుకంటే ఇప్పుడు తీసుకుని పోతాం. ఇది ఈరోజు ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా మేము రాష్ట్రం నుంచి 1000 మంది వచ్చేవారు, మీకు తెలుసా? 1000 మంది వచ్చేవారు, మాకు సిగ్నల్స్ అలా వచ్చాయి. కానీ ఇక్కడ అది సవరణ బిల్లు, అది ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని మేము చట్టాన్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ దాన్ని ఆహ్వానించాలి కాబట్టి దాన్ని తిరస్కరించక మేము ఈరోజు దానికి ఈ ప్రెస్ క్లబ్లో ఒక వచ్చిన వారు మేము ఎలాగ వెనక్కిపోకుండా ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ఒక ప్రెస్ మీట్ ఇచ్చి ఒక సందేశాన్ని భారతదేశం మొత్తం ఇవ్వాలనే ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో ఉన్నాము.
చంద్రబాబు గారు ఆల్రెడీ ఇప్పుడు వైసీపీ దాన్ని వ్యతిరేకించింది.
అవును.
వైసీపీ చంద్రబాబు కూడా దాన్ని వ్యతిరేకించకుండా సానుకూలంగా స్పందిస్తే మీరు ఎలా స్పందిస్తారు?
అవును. తప్పకుండా చంద్రబాబు గుణ దీనికి వ్యతిరేకంగా ఓటు వేసి అతను గుణ దానికి సమర్థిస్తే, ఓటు వేసి వ్యతిరేకంగా దాన్ని ఓడిస్తే అతని కుమారుడు లోకేష్ ఉన్నాడు కదా, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళ తండ్రి ఎలాగైతే మీరు రాజశేఖర రెడ్డి చూసారా, 4% రిజర్వేషన్కి మేము మర్చిపోకుండా తను పోయిన తర్వాత నా బిడ్డను మరోసారి మేము 2 సార్లు ఓట్లు వేశాం. మీకు తెలుసులేదు, ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ బెల్ట్ మీకు తెలిసి ఉంటుంది. 52 సీట్లు ఉంటే 32 సీట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలిచారు. మొత్తం 122 సీట్లలో అతనికి వచ్చింది 37 సీట్లు, 67 సీట్లు కదా బ్రదర్, 37 సీట్లు వచ్చాయి. అలాగే రెండోసారి కూడా బంపర్ మెజారిటీ ఇచ్చి 49 స్థానాలు ఎందుకు ఇచ్చాము తెలుసా? వైఎస్ రాజశేఖర రెడ్డి మేము వెనుకమాటుతనాన్ని చూసి 4% రిజర్వేషన్ ఇచ్చారని ఆయనకి మర్చిపోలేదు. ఈ wakf బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేశారంటే చంద్రబాబు నాయుడు గారికి ఆయన కాదు, ఆయన బిడ్డ కూడా మేము మర్చిపోమని గుర్తుపెట్టు.
అనుకూలంగా
అనుకూలంగా ఓటు వేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, మీరు అనుకుంటున్నారు ముస్లింల ఓటు వ్యతిరేక ఓటే వైఎస్ఆర్ పార్టీ ఓటమికి కారణమైంది, మీకు తెలుసో లేదు. ఎందుకంటే 40 నియోజకవర్గాల్లో 40-50 వేలు ఉన్నాం మేము. రాయలసీమ బెల్ట్ మీకు తెలిసి ఉంటుంది. అక్కడ 10,000 మెజారిటీతో ఒక పార్టీ గెలుస్తుంది అంటే ఎవరి ఓట్లు బ్రదర్? ఆలోచించండి, ఎవరి ఓట్లు? అదే ఇప్పుడు అక్కడ కూడా రాయలసీమలో కూడా 4 సీట్లే వచ్చాయి తెలుగుదేశానికి, 4 సీట్లు వచ్చాయి. కాబట్టి అక్కడ కూడా మెజారిటీ ముస్లింలు ఉన్న చోట కూడా తెలుగుదేశం 30-20 వేల మెజారిటీతో గెలుస్తుంది అంటే మీరు ఎవరి ఓట్లు అనేది గుర్తుపెట్టుకోవాలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు అన్యాయం చెయ్యరని, వాళ్ళ బిడ్డ భవిష్యత్తు ఆలోచించే ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేస్తారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. కాబట్టి ఈ ఉద్యమం మేము విజయవాడలో మొదలుపెట్టాము. ఈ వ్యతిరేక ఉద్యమం విజయవాడలో మొదలుపెట్టాము బ్రదర్.